హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన శ్రీశైలం టర్నల్ శిథిలాల కింద చిక్కుకున్న యాభై మంది. అసలు ఏం జరిగింది వాళ్ళకి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం కాల్ పనులలో శనివారం అపశృతి చోటు చేసుకుంది. సొరంగం మార్గం వద్ద రిటైన్ వాల్ ఒకసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో పలువురు కూలీలకు గాయాలు కాగా మరికొందరు సిబ్బంది టన్నల్లో చిక్కుపోయినట్లు సమాచారం. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఐదేళ్ల సుదీర్ఘ విరామానంతరం తిరిగి ఈ మధ్య ఈ పనులు ప్రారంభమైన సంగతి తెలిసిందే. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో ఎస్ఎల్బీసీ ఎడమ సొరంగం పద్నాలుగవ కిలోమీటర్ల వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సొరంగ మార్గం వద్ద సుమారు మూడు మీటర్ల మేరపైన కప్పు కూలిపోయింది. ప్రమాదం సమయంలోని టన్నల్లోని యాభై మంది దాకా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం అధికారులు ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నారు. నల్గొండ జిల్లాకు సాగు అలాగే తాగునీరు అందించేందుకు శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం ప్రాజెక్టును రూపొందించారు. రెండు వేల ఐదులో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు నాటి వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల రెండు వందల కోట్లతో పరిపాలనా అనుమతులను జారీ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లతో సుమారు అరవై నెలల్లోగా పూర్తి చేయాలని నిర్మాణ సంస్థ పనులు పొందింది. అయితే శ్రీశైలం జలాశయం నుంచి నల్గొండ జిల్లాకు ముప్పై టీఎంసీల కృష్ణా జిల్లాకు తరలించాల్సి ఉంది ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. అయితే టన్నల్ బోరింగ్ మిషన్లతో సొరంగం తవ్వకం చేపట్టగా సాంకేతిక సమస్యలు అదిగే అలాగే వరద సమస్యలతో పనులు ఆగుతూ సాగుతూ ఉన్నాయి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోని టన్నల్ బోరింగ్ మిషన్ మరమ్మతులకు గురవ్వడం, నిధులు కేటాయింపులు లేకపోవడంతో సొరంగం ప్రాజెక్టులు పనులు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి మూలపడ్డాయి. నల్గొండ మంత్రుల చొరవతో ఈ మధ్య పనులు మళ్లీ మొదలయ్యాయి. ఎంత చేసినా ఆ సొరంగం కూలిపోవడంతో అందులో యాభై మంది దాకా చిక్కుకుపోయారు. వాళ్ళని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో ఇప్పుడు ఎంతమంది బతికి ఉన్నారు లేక చనిపోయారా అన్న విషయాలు కూడా తెలియలేదు. వాళ్ళు అయితే క్షేమంగా బయటకు రావాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.